Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 106వ కీర్తన 44, 45 వచనాలు. అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారిని తలంచుకొనుచు ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరుణించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి విరుద్ధముగా ఎప్పుడైనా దోషములు అపరాధములు చేసినప్పుడు ప్రభువారు మరలా వారికి శ్రమ కలిగినప్పుడు, మరలా వారు వేదనలో ఉన్నప్పుడు ఎవరైతే దేవునిని మొరపెడతారో, దేవుని సన్నిధిలో రోదనము చేస్తారో వారిని చూచే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా పొరపాటు జరిగినప్పుడు ప్రభు సన్నిధిని విడిచిపెట్టకుండా ప్రభు పాద సన్నిధానంలో చేరి రోదన చేసి ప్రార్థించేటువంటి అనుభవాన్ని కలిగి ఉంటే ఆయన తప్పకుండా వినేటువంటి దేవుడు, ఆయన చూచేటువంటి దేవుడు. ఎప్పుడైతే నీవు మారు మనసు పొంది ప్రభు వైపు తిరిగి చూస్తావో అప్పుడు ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొని ఆయన కృపా బాహుల్యమును బట్టి ఖచ్చితముగా మిమ్ములను కరుణిస్తాను అని దేవుని యొక్క వాగ్దానం తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డారా, నా మీద దేవుని కరుణ లేదు, దయ లేదు అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే దేవుని యొక్క వాగ్దానము నీతో మాట్లాడుచుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వాత్సల్యము ఎడతెగనటువంటి వాత్సల్యము నీ మీద ఉంది. ఆయన కరుణ చూపించేటువంటి దేవుడు. అయితే నీవు ఆ కృపను కరుణను పొందుకోవాలి అనంటే నీవు తప్పక రోదనము చెయ్యాలి, నీవు తప్పక ప్రార్థన విజ్ఞాపన చెయ్యాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన విజ్ఞాపన రోదనము చేస్తావో అప్పుడు దేవుడు తప్పకుండా చూస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావో ఆయనకు తెలుసు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావో ఆయనకు తెలుసు, ఎందుకు నువ్వు విచారము కలిగి ఉన్నావో ఆయనకు తెలుసు. నిన్ను ఆయన ఆదరించి కృపతో కనికరముతో దీవిస్తాను, నీవు ధైర్యముగా ఉండు అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, తిరిగి మరలా ఆ పాపపు జోలికి వెళ్లకుండా పరిశుద్ధంగా పవిత్రముగా మీరు జీవించండి. నేను మీ పట్ల నా నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నిన్ను విడవను ఎడబాయని చెప్పిన నిబంధనను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తాను అన్న నిబంధనను ఆయన జ్ఞాపకము చేసుకొని నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కరుణించడానికి ఆయన ఎప్పుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన కృపా బాహుల్యము ఎప్పుడు కూడా నీ మీద సమృద్ధిగా ఉంటుంది అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఏ సమస్యలో నీవు ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో అయినా కూడా బాధపడకు, భయపడకు, దిగులు పడకు. ప్రభువుని రోదనం చెయ్యి. మనుషుల ఎదుట ఏడిస్తే అవమానంగా చూస్తారు. మనుషుల ఎదుట నీవు కానీ నీ బాధను చెప్పుకుంటే వారు అవమానంగా, హేళనగా తీసుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభువుకి నువ్వు నీ బాధను, నీ ఏడుపును ఆయనకు తెలియపరచు. ఆయన కరుణించే దేవుడు, కృపా బాహుళ్యము చొప్పున ఆశీర్వదించే దేవుడని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా, ఏ భయంకరమైన రోదనలో ఉన్నారో, కన్నీటి బాధలో ఉన్నారో, అయ్యా మీరే సహాయం చేయండి అయ్యా. వారిని ఒక్కసారి చూడమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా వారిని, అయ్యా వారి కేకలు వినమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. వారి ఏడుపును వినమని అడుగుచూ ఉన్నాము నాయన. అయ్యా మీరే సహాయము చేయండి అయ్యా, మీరే కృపను చూపండి ప్రభువా. మీ నిబంధనను బిడ్డల పట్ల జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా మీ కృపా బాహుళ్యము చొప్పున ప్రతి బిడ్డను వారి కన్నీరు తుడిచి ఆశీర్వదించి బలపరచమని, సంతోషింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.